నమస్కారం ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిన్న మా బిల్డప్ బాబాయ్ అంటే టిడిపి ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి బొల్లారం లేఅవుట్ పిలుచుకొని పోయి ప్రజల్లో అని చెప్పినాడు కానీ ప్రజలు ఎంత మంది వచ్చినారు దానికి వచ్చిన ప్రెస్ మీట్ ద్వారా వివరణ ఇస్తానా నిన్న మా బాబాయ్ ఒక సందేశం పంపించినాడు అందరికి పొద్దుటూపా రెండు సెంట్లు ఇస్తా అని చెప్పినాడు రెండు సెంట్లు ఏమన్నా ఇచ్చినాడా రాండి ప్రజలారా తరలి రాండి అని చెప్పి ఓ స్టేట్మెంట్ ఇచ్చాడు వైసీపీ టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు నాయకులు నందమూరి అభిమానులు మరియు ప్రజలు మీరు రాచమల్లి ఏ మోసం చేసినాడో నేను చెప్తా అని చెప్పి చెప్పినాడు అక్కడ ఫైనల్ ఏం జరిగిందంటే బొలవరం లో మొత్తం ఫ్లాట్లు ఇచ్చింది మనం తొమ్మిది వేల ఆరు వందల మందికి ఇచ్చినాం తొమ్మిది వేల ఆరు వందల మందికి ఇప్పుడు ప్రజల్లో అసంతృప్తి ఉంటే అక్కడికి ఎంత మంది వచ్చిండాలా మినిమం అంటే ఒక రెండు వేల మంది అయినా రావాలి కదా ప్రభుత్వం మీద అసమ్మతి ఉండి జగన్మోహన్ రెడ్డి మా రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఇచ్చిన ఒకటిన్నర సెంటు భూమి అహిష్టత ఉంటే మోసం చేసినాడు అనుకుంటే తొమ్మిది వేల ఆరు వందలు ఇళ్ల పట్టాల్లో ఒక రెండు వేల మంది అన్న ప్రజలు రావడం లేదా వచ్చే ఒక ఐచర్ బండి చేసుకొని పోయినాడు అందులో వచ్చింది లబ్ధిదారులు ఇద్దరు ముగ్గురో దాంతో ప్రెస్ మీట్ పెట్టించింది ఇద్దరితో చెప్పించినాడు అది కూడా టీడీపీకి అనువైన వారితో పెట్టించినాడు మొన్న రెండు రోజుల కిందట ఒక ఇన్సిడెంట్ జరిగింది మీ ప్రెస్ వాళ్ళకి కూడా తెలుసు ప్రజలు అందరు కూడా మాట్లాడుకుంటారు హైదరాబాద్ పోయినారు అపాయింట్మెంట్ ఫస్ట్ రోజు దొరకలే రెండో ఏదో అపాయింట్మెంట్ దొరికినంది అప్పుడు వాసన్న వీళ్ళ నాన్న వాళ్ళన్న ముగ్గురు కలిసి లోపలికి పోయి పెద్ద విరిసి వాడి అని కూడా పోయినాడు కాబట్టి లోపలికి నాకు పెద్ద క్లారిటీ లేదు టికెట్ కన్ఫర్మేషన్ కోసం అని చెప్పి పోయినారు పోతే ఆడ ఈయనకు ఎదురైన ప్రశ్న మొదటి ఏంటంటే నీకు టికెట్ వైసీపీ వారు తప్ప ప్రజలు కోరుకోవడం లే టీడీపీ టికెట్ నీకు ఇయడము ఒక వైసీపీ వాళ్ళు ఒకటే కోరుకుంటారు టీడీపీ టికెట్ రావాలనేది వాళ్ళ అధిష్టానం చెప్పినారు ఎందుకు ఈ పరిస్థితి దాపరిచిందని ఒకసారి ఆలోచన చేసుకో బిల్డప్ బాబా ఇప్పటికైనా నేను ఎన్నో రోజుల నుంచి చెప్తానా బాబాయ్ ప్రజల కోసం ధర్నా చేయి ప్రజల కోసం ప్రెస్ మీట్ పెట్టు ఎంఆర్ఓ ఆఫీస్ గారికి మున్సిపాలిటీ గారికి నువ్వు ప్రజలకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించు అని చెప్తే ఇంతవరకు ఏం చేసినాడు ప్రజలతో పనిలే రూపాయి ఖర్చుగా ఆకూడదు ప్రజల కోసం ధర్నా చేయం పర్సనల్ గా ఎమ్మెల్యేని టార్గెట్ చేసి విమర్శిస్తా కూర్చున్నాడు పొదుపు సంఘాల మహిళలకు మోసం జరిగితే మా ఆడపడుచు నేంగర్తా లెక్క అని చెప్పి వాళ్ళ ఇంటికాడికి పోతే వాళ్ళ మీద రాళ్ళు వేసి అట్ట పొదుపు సంఘాల మహిళలు అందరికీ చెడ్డైనాడు అది కేసు పెడితే అదేదో ఈయన పెద్ద స్వాతంత్ర సమరయోధుల మాదిరి నా మీద కేసు పెట్టినారు అది ఇది అని చెప్పి ఒక దొంగ ఇన్ఫర్మేషన్ ను వాళ్ళ అధిష్టానానికి పంపించాలని చూసినారు దొంగతనము దొంగ అనేవాడు ఎక్కువ రోజులు ఉండరు సర్వే గారు దొరుకుతాడు అట్లాంటి అన్ని పక్కాగా వాళ్ళకు పోయినాయి ఇతను ప్రజల్లో తిరగడం లేదు ప్రజల్లో తిరిగితే కనుక ఎప్పటి నుంచి నీకు ఇన్ఛార్జ్ పదవి ఇచ్చింది టీడీపీ వాళ్ళు నీకు ఎందుకు కన్ఫర్మేషన్ చేయలే టికెట్ ఇప్పుడు రేపు మళ్ళా సురేష్ నెర కూడా స్టార్ట్ చేస్తాడు ఆయన ప్రచారం ఆల్రెడీ పెద్ద వరదరాలెడ్డు అన్న గారు తిరుగుతాడు నువ్వు నాకు టికెట్ నాకు టికెట్ అని చెప్పి మనటి వరకు మా పిన్నిని మా యొక్క దిపినావు వీధులలో నువ్వు తిరగక్కోకుండా నీకెందుకు ఈ దరిద్రమైన పరిస్థితి దాపరిచింది ఒకసారి నువ్వే నీ మనసుతో ఆలోచించుకో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి నువ్వు గా ఉండి ఇక్కడ ప్రజల కోసం చేసింది ఏంది లేదు ఓన్లీ రాచమల్ గారిని పర్సనల్ గా టార్గెట్ చేసి విమర్శించడం తప్ప చేసింది ఏంది లేదు అని చెప్పి అధిష్టానానికి కూడా పోయింది లేకపోతే నాలుగు నెలల ముందరి నుంచి పెద్ద అయిన రెండు నెలల ముందరి నుంచి అన్న క్యాంటీన్ పెట్టి సురేష్ నాయుడు గారు తిరుగుతా నువ్వు ఎందుకు లైన్ లేక వచ్చారు నువ్వు ఎందుకు మీ టికెట్ అని ధైర్యంగా చెప్పలేకుండా కనీసం ఆ సంకేతాన్ని కూడా మీ కేడల్ పంపి లేకుండా టీడీపీ కార్యకర్తలకు కానీ నాయకులకు కాని ఎందుకు ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చిందో ఒక్కసారి ఆలోచించుకోబిల్డబ్బా బాయ్ తొమ్మిది వేల ఆరు వందల ఇళ్ల పట్టాలు ఇస్తే రెండు వేల మందిని కూడా అసమ్మతిగా ప్రజలు మీ గారికి వచ్చి అన్నా మాకు అన్యాయం జరిగింది రాచమల్ల రెండు సెంట్లు తొమ్మిదిన్నర సెంట్ ఇచ్చినాడు అని చెప్పి ఎవరు వచ్చినారో నువ్వే ఆలోచన చేసుకో నాకు దీంతో కూడా ఒక మంచి పని చేసినావు నువ్వు వైఎస్ఆర్ సిపికి ఆడు నాయకులు కాదు టీడీపీకి సంబంధించిన నాయకులు నందమూరి అభిమానులు వాళ్ళ కార్యకర్తలే ఆ రెండే రెండు వందల మందిలో నూట యాభై మంది వాళ్ళే ఉంటారు నువ్వే పిలుచుకుని పోయి చూడు జగనన్న కాలనీ ఎట్టుందో ఎంతవరకు ఎన్ని నూలు పడినాయో కరెంట్ ఏముంది నీళ్ళు ఏముండాయి రోడ్డు ఏముంది అని చెప్పి నువ్వే వాళ్ళందరికి పిలుచుకొని పోయి లేదా పెట్టుకున్నావు నువ్వే నువ్వు వాళ్ళలో కూడా డౌట్ పడింది ఇన్ని ఇల్లులు కడతారు అన్ని గోడల వరకు ఇంకా స్లాబ్ ఒకటి కావాలా ఇంత అద్భుతంగా జగన్ అన్న కాలనీ ఇన్నిళ్ళు ఒక ఒక ఊరు మాదిరి తయారైతుంది అది అని చెప్పి ప్రజలకు నువ్వే చెప్పి నువ్వే పబ్లిసిటీ చేసినావు నీకు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఏంటంటే గనక అందరూ ఇంటికి సంబంధించి ఇప్పుడు ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ కూడా చేస్తారు ఉన్నారు ఈ ప్రశ్నలో కూడా తెలిసి అనుకుంటా ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కూడా స్టార్ట్ అయినాయి ఆన్లైన్ లో ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యి ప్రజల చేతికి పట్టా రిజిస్టర్డ్ గా వస్తే వాళ్ళకి అన్ని అర్హతలు ఉంటాయి ఆ పట్టా మీద ఎవరికైనా విక్రయించవచ్చు ఇబ్బందులు ఉంటే ఆరోగ్యానికి కానీ మీకు ఇబ్బందికి కానీ వాడుకోవచ్చు ఆ పట్టాను ఎవ్వరు మాట చెప్తే కాదన్నా చేతి చూపించే మగడంటారు ముక్కాలు సెంటు అర్ధ సెంటులో మీ చిట్కో ఉన్నాయి ఇప్పుడు ఓపెన్ చేయాలని నీకు ప్రజలందరినీ పిచ్చుకొని పోదాం ఎట్టా పిచ్చక రాలేవు అసలైన లబ్ధిదారులు నేను మీద అసలైన ప్రజలు అసలైన లబ్ధిదారులు టిట్కో ఇంటికి లెక్క కట్టినారు కదా ఎవరైతే ఇంత ముందు వాళ్ళనే పిలిచకస్తా నీకు ఛాలెంజ్ టిట్కో ఇంట్లోకి పోదాం నీ చంద్రబాబు నాయుడు టిట్కో ఇళ్ళలో ఒక ఇల్లు అపార్ట్మెంట్ పద్ధతిలో కట్టినాడు ఎన్ని సెంటర్లలో ఉందో చూద్దాం ముక్కాల్ ఉంది అర్ధ సెంటు ఉంది మూడు మూడు రకాలుగా ఇచ్చినాడు ముక్కాల్ సెంటు అర్ధ సెంటు సెంటు అని చెప్పి ఆడికి పోయి మనమే ప్రజల్ని పిలుచుకున్న చూపిద్దాం మళ్ళీ జగనన్న కాలనీకి వచ్చి మాకు సంబంధించి కూడా చూపిస్తాం ఎవరికి ఎంత రెస్పాన్స్ ఉంది ఎవరికి ఎంత బాగా ప్రజలు స్పందిస్తారనేది మనమే తెలుసుకున్నాం ఓపెన్ ఓపంచాలే నీకు ఇంతకు ముందే చెప్పినా నీకు ఒకసారి ఇదే ఇంటి స్థలాల మీద నువ్వు అనవసరమైన ఆరోపణలు చేస్తే ఏమని చెప్పినా వద్దు బాబాయ్ బిల్డప్ బాబాయ్ మనకు తెలిసినది మనం చేసాము నువ్వు పిన్ని రాండి నేను మా భార్య వచ్చాం చిట్కోలే ఒక నెల కాపురం ఉన్నాం ఇద్దరము మళ్ళా వచ్చి మా జగనన్న కాలనీకి సంబంధించి మా జగనన్నీలలో ఒక నెల కాపురం ఉన్నాం నువ్వు మనసు మీద పెట్టుకొని నువ్వు మా పిన్ని జగనన్న కాలనీ ఇంటికంటే టిట్కోయింగ్లు బాగుందని నువ్వు చెప్పించగలిగితే నీకు ద నీకు దండం పెట్టి ఓకే బాబాయ్ నువ్వు చాలా గ్రేట్ అని చెప్పి చెప్తా అని ఓ కాలంలో అని చెప్పిన నాలుగు నెలల కిందటి ఇప్పటికైనా ఛాలెంజ్ రెడీనే నేను నిన్న ఏందో త్వర చూపిస్తాడు ఏందో కాలు పెట్టి ఏది బాబాయ్ అదేం మనమేం బేస్మెంట్ ఏమన్నా బేస్నామా ఆర్ఆర్ ఏమన్నా కట్టామా పిల్లర్ మీద కూర్చుందా లేదా అనేది చూడాలి ఎవరైనా మళ్ళీ నువ్వు సివిల్ సివిల్ ఇంజనీర్ నువ్వు మళ్ళా తొమ్మిది హోల్స్ బేసి దాని మీద బేస్మెంట్ బేస్తా ఉంటే ఆరాలు లేకపోకుండా అదే మనం ఫ్లోర్ మీద ఫ్లోర్ ఏం కట్టాం మనం ఉండేది ఏంది ఒక సెంటు స్థలము అర్ధ సెంట్ ఒకటి కాలు సెంటు మళ్ళీ ముందు పక్క రేకులు కూడా వస్తాయి ఏదానికి వాళ్ళు పార్కింగ్ చేసుకునే దానికి వెహికల్స్ కు సంబంధించి పార్క్ చేసుకునే దానికి కూడా రేకులు కూడా ఉంచుతారు ఇప్పుడు చూసిన ఇంటికాడ మళ్ళా రేకులు కూడా ఉంచుతారు రేకులు ఉంచిన తర్వాత మళ్ళా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించి కాలువ వస్తుంది పైప్ లైన్ పోతుంది అంతా కలిగితే ఓడినర్ సెంటర్ ఒకసారి అన్న నీ పార్టీకి సంబంధించినాడో లేదో నువ్వే ప్రెసిఫిక్ పెట్టి చెప్పు అది కట్టింది కూడా చెప్తారు ఏదో ఇప్పుడు మున్సేఖర్ అన్న నేనే ఫోన్ చేస్తాను ఆ కాంట్రాక్టర్ నా మున్శేఖర్ అన్న నేను వంశీలు అన్నా భూమిరెడ్డి ముప్పై అన్నా ఏం లేదన్నా ఒక చిన్న విషయం మీకు ఎన్ని ఇల్లు వచ్చినాయ మన బుల్లవారంలో ఎన్ని ఇల్లు కడతా ఉన్నా పదమూడు వందల ఇల్లు కడతా ఉన్నా

ఇప్పుడు నిన్న నిమ్మకి సంబంధించి ప్రవీణ్ పెయినారు కదా ఆడికి నేను మావో జనరల్గా అడుగుతున్నా టీడీపీ టీడీపీకి సంబంధించిన వ్యక్తివే నువ్వు కూడా ఐవార్ పల్లె శేఖర్ రెడ్డి అన్న అంటే గనుక మళ్ళీ సేకర రెడ్డి అన్న అంటే మన దూరం మన దానికి సంబంధించి నవ్వుడు ఒక ముఖ్య నాయకుని టీడీపీకి కి మళ్ళీ దీనికి మీ సమాధానం ఏందిన్నా ప్రవీణ్ ఇట్లా ప్రెస్ మీట్ పెట్టిన దానికి నా దైతే నేనైతే వార్తలు చేతన్నా నేనైతే పొద్దు రోజున్న ఏదో బంగారన్నా మనం అయితే క్వాలిటీగా చేస్తాం న

క్వాలిటీగా వర్క్ చేస్తున్నారు సార్ పెస్ట్ టెస్ట్ చేస్తారు అంతా చెక్ చేస్తున్నారు కరెక్ట్ గానే ఉంది అని చెప్తున్నావు ఓకే అన్న థ్యాంక్ యూ విన్నారు కదా ప్రశ్న వాళ్ళు అంతా వాళ్ళ మనిషి నేను అన్ని అడిగిన ప్రశ్నలు అతను బిడబ్బాబాయ్ రాజకీయం కోసం చేస్తాడు ఇన్ని రోజులు నేను రాబాబాయ్ చూద్దాం సోమరాజుపల్లి పంచాయతీలో రాబాబాయ్ నువ్వు ఇల్లు ఒకటి కూడా కట్టలేదు అన్నావు నువ్వు నాతో పాటు రాబాబాయ్ అంటే ఇంతవరకు రాలే మొన్న రెండు రోజుల నుంచే జనాలు లేక తిరుగుతాడు అది ఏదాని ఎఫెక్ట్ అంటే కనుక ఇప్పుడు వరద రాలేడన్న టికెట్ అని చెప్పి ఊరంతా కోడైగుస్తుంది కాబట్టి నా ఉనికికి ఇబ్బంది కలుగుతాది అనే ఉద్దేశంతో ఆడికి పోయి అభాసు పాలైనడే తప్ప మా బిడ్డబ్బాబా గీత ఏ పాపం తెల్దు